నమస్తే మిత్రులారా, welcome to Sreenu English Club. సీటెట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అప్డేట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి సీటెట్ నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుందా రాదా అనేటువంటిది చాలామంది చాలాసార్లు నాకు మెసేజ్ చేయడం అనేటువంటి జరిగింది. సార్ మీరు ఆగస్ట్ అన్నారు, సెప్టెంబర్ అన్నారు, అక్టోబర్ అయిపోతుంది, ఇంకా రావడం లేదు సార్ అని చాలామంది అడిగారు. ఎందుకంటే మీరు అడిగేటువంటి క్వశ్చన్కు, ఎందుకంటే మాకు ఉన్నటువంటి సిచ్యువేషన్లో కేవీఎస్ ఎన్విఎస్ నోటిఫికేషన్లో పదహారు వేలతోటి వస్తుంది. దాంట్లో టీచింగ్ ఫీల్డ్కు సంబంధించిందే దాదాపుగా ఎనిమిది నుంచి తొమ్మిది వేల పోస్టులు ఉన్నాయి. కాబట్టి దానికి ఎలిజిబిలిటీ ఉండాలంటే తప్పకుండా సీటెట్ నోటిఫికేషన్ అనేటువంటిది రావాలి అనేటువంటిది మనం అందరం కూడా ఆలోచించినాము. ఆ రకంగా సీటెట్కి సంబంధించినటువంటి ప్రెస్ నోట్ అనేటువంటిది రిలీజ్ కావడం అనేటువంటి జరిగింది. ఎగ్జామ్స్ అనేటువంటిది మనకి ఇక్కడ చూడండి, ఎగ్జామ్స్ ఫిబ్రవరి ఎనిమిదిన మనకు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనకు సీటెట్కి సంబంధించినటువంటి పేపర్ వన్ పేపర్ టూకి సంబంధించినటువంటి సండే రోజు ఎగ్జామ్ అనేటువంటిది ఉండడం అనేటువంటిది జరుగుతుంది అనేటువంటిది అప్డేట్ రావడం అనేటువంటిది జరిగింది. అంటే దీనికి సంబంధించినటువంటి అన్ని ఇన్ఫర్మేషన్ సార్, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో సీటెట్కి సంబంధించినటువంటి నెగిటివ్ మార్క్స్ ఉంటాయా లేదా, మీడియము, అదేవిధంగా పేపర్ వన్ పేపర్ టూ అనేటువంటిది ఉంటుందా, నాలుగు పేపర్లు అంటున్నారు కదా సార్, మరి ఇంప్లిమెంట్ అవుతుందా లేదా అనేటువంటిది అవన్నీ విషయాలు కూడా ఈ వీడియోలో క్లియర్ కట్గా మాట్లాడుకుంటాం. అదే రకంగా క్వాలిఫై మార్క్స్ ఎంత, అదేవిధంగా సబ్జెక్టులు ఏమేమి ఉంటాయి సార్ అనేటువంటి విషయం అన్నీ కూడా మాట్లాడదామండి. బెస్ట్ బుక్స్ ఏంటి అనేటువంటిది కూడా మాట్లాడతాం. సో ఏది ఏమైనా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా సీటెట్ పైన ఫోకస్డ్గా మన ఛానల్ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సీటెట్లో మెయిన్గా మనకు ఉన్నటువంటి దాంట్లో C TET two thousand twenty five notification అంటే డిసెంబర్లో ఎగ్జామ్ అనేటువంటిది వస్తుంది అనుకున్నాం, కానీ ఫిబ్రవరిలో ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తుంది. అంటే జూన్ జూలైలో రావాల్సినటువంటి నోటిఫికేషన్ కొన్ని మార్పులు చేర్పులతో ఇప్పుడు నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేటువంటిది eighth February two thousand twenty సిక్స్లో ఉంటుంది అనేటువంటిది అప్డేట్ రావడం అనేటువంటి జరిగింది. సార్ అప్లై డేట్ ఎప్పుడు సార్ అనేటువంటిది అడుగుతున్నారు. అయితే అప్లై డేట్ అనేటువంటిది ఇంకా నోటిఫికేషన్ అంటే దానికి రేపు లేదా ఎల్లుండిలో తప్పకుండా మనకు వస్తుంది, అప్పుడు మీకు అనౌన్స్ చేస్తారండి, టెన్షన్ పడవద్దు. అదే రకంగా నెగటివ్ మార్క్స్ ఉంటాయా సార్ అంటే నో నెగటివ్ మార్క్స్. కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మనకున్నటువంటి దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ నూట యాభైకు ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి మనకు, నూట యాభైకు నూట యాభై మార్కులు మనము చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెగటివ్ మార్క్స్ లేదు కాబట్టి, కాబట్టి నెగటివ్ మార్క్స్ లేకుంటే కొద్దిగా మనకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇంకోటి టెట్ నోటిఫికేషన్ కూడా వచ్చింది కాబట్టి టెట్, సెట్, నెట్, సిటెట్ అన్ని నోటిఫికేషన్లు ఒకేసారి వచ్చినాయి. అన్నిటికీ కూడా మనం ఉపయోగపడేటట్టుగా మన క్లాసులు అయితే ఉంటాయి. Question paper medium, question paper ఏ మీడియంలో వస్తుంది సార్ అంటే ఇంగ్లీష్ మీడియము అండ్ హిందీ మీడియంలో క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఉంటుంది. బోత్ మీడియంలో ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం అండ్ హిందీ మీడియంలో క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఉంటుంది. అదే రకంగా పేపర్ వన్ ఎవరు రాస్తారు సార్ అంటే పేపర్ వన్ ఎవరైతే డైట్ పూర్తి చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు పేపర్ వన్ అనేటువంటి రాస్తారు. పిఆర్టీ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. అదే రకంగా పేపర్ టూ అనేటువంటిది ఎవరైతే బీఈడి పూర్తి చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు రాస్తారు. టీజీటీ వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం పేపర్ వన్ పేపర్ టూ మాత్రమే ఉన్నాయి. పేపర్ త్రీ పేపర్ ఫోర్ అనేటువంటిది ఇంకా ఇంట్రడ్యూస్ చేయలేదు. అదృష్టము ఇప్పుడే మనం క్వాలిఫై అయితే సరిపోతుంది. అదే రకంగా క్వాలిఫై మార్క్స్ అనేటువంటిది ఎన్ని ఉండొచ్చు అంటే కామన్గా గతంలో నైంటీ మార్క్స్ జనరల్కి ఉన్నాయండి. అదేవిధంగా if you have the reservation and we have to get the eighty two marks for the qualifying. Okay, eighty two marks అనేటువంటిది ఎస్సీ ఎస్టీ అదే రకంగా బీసీకి సంబంధించినటువంటి అందరు కూడా ఎయిటీ టూ మార్క్స్ అనేటువంటిది క్వాలిఫైయింగ్ మార్క్స్. సబ్జెక్ట్స్ అనేటువంటిది ఏముంటాయి సార్ అనేటువంటిది కామన్గా C D P child development and pedagogy thirty marks ఉంటుంది. అదేవిధంగా లాంగ్వేజ్ వన్ మనం తెలుగు తీసుకోవచ్చు, లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్ తీసుకోవచ్చు, కొంతమంది హిందీ కూడా తీసుకోవచ్చు లాంగ్వేజ్లో. కాబట్టి మనం ట్వంటీ లాంగ్వేజెస్ ఉంటాయండి. ఆ ట్వంటీ లాంగ్వేజెస్లో ఇంగ్లీష్ కంపల్సరీ ఉండాలి, మిగతా ఏమన్నా ఒక లాంగ్వేజ్ అనేటువంటి చూజ్ చేసుకోవాలి. అదే రకంగా మ్యాథ్స్ మ్యాథమెటిక్స్ ఉంటుంది, తర్వాత ఈవీఎస్ ఉంటుంది. ఇక్కడ చూడండి C D P child development pedagogy thirty marks, language one thirty marks, language two English థర్టీకి thirty marks. I'm here don't fear, రెగ్యులర్గా క్లాసులు చేస్తా. ఇంకా maths thirty marks and E V S thirty marks, total one fifty five into thirty one fifty marks అనేటువంటిది ఉంటుంది. అదే రకంగా పేపర్ టూ వాళ్లకు same C D P language one language two. అదే రకంగా ఇక్కడ సోషల్ ఉంటుంది. సోషల్ ఎన్ని మార్కులకు సిక్స్టీ మార్క్స్ ఉంటుందండి సోషల్. కాబట్టి వాళ్ళకు ఈ రెండు సబ్జెక్టులు ఉండవు, వన్ ఫిఫ్టీ మార్క్స్. అదే రకంగా ఎవరైతే సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నారో మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నారో మ్యాథ్స్ అండ్ సైన్స్ అనేటువంటిది ఉంటుంది, వాళ్ళకు కూడా వన్ ఫిఫ్టీ మార్క్స్. ఈ రెండు సిక్స్టీ మార్క్స్ ఉంటాయి. ఇది మనకు ఉన్నటువంటి దాంట్లో సబ్జెక్ట్స్ అన్నట్టు. కేవీఎస్ ఎన్బిఎస్లో దాదాపు పదహారు వేలతోటి నోటిఫికేషన్ రాబోతున్నది. కాబట్టి మిత్రులారా సీటెట్ ఎలాగైనా క్వాలిఫై కావాలని బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో చూడండి, కామన్గా ఈఎంఆర్ఎస్ మనము ఉన్నటువంటి E M R S Eklavya model residential school, అదేవిధంగా కేవీఎస్ కేంద్రీయ విద్యాలయ సంస్థాన్, ఎన్విఎస్, అదే రకంగా ఇప్పుడు దాంట్లో మనకు మొన్న D triple S B okay Delhi subordinate service స్కూల్స్కి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా మనకైతే ఇప్పుడు కేవీఎస్ ఎన్విఎస్ అనేటువంటిది మనకు రాబోతున్నటువంటి నోటిఫికేషన్. ఈఎంఆర్ఎస్ అనేటువంటిది ఇప్పుడు అయిపోతుంది, డిఎస్ త్రీ ట్రిపుల్ ఎస్ అనేటువంటిది అయిపోయింది. కాబట్టి కేవీఎస్ ఎన్విఎస్లో దాదాపు మనకు మంచి పోస్టులు అయితే ఉంటాయి. కాబట్టి ఆర్మీ స్కూల్స్ కావచ్చు, ఆర్మీ స్కూల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పడుతూనే ఉంటాయి. కాబట్టి మనం సీటెట్ అనేటువంటిది క్వాలిఫై మంచి మార్కులతో అయితే టెట్ కూడా మనకు పనికొస్తుంది మన స్టేట్లో ఉన్నటువంటి దానికి. కాబట్టి మిత్రులారా మెయిన్గా సీటెట్లో మనకు ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. ఎలా ఎలా చాలా ఈజీ. మనము యాజ్ వెల్ ఇంగ్లీష్ అనేటువంటిది కామన్గా మనందరికీ ఇప్పుడు అంటే మనం రాస్తున్నాం కాబట్టి ఇంగ్లీష్ అనేటువంటిది ఈజీ అయిపోతుంది. కానీ ఇక్కడ మనం ఫోకస్ చేయాల్సింది ఏంటంటే CTET as well as TET అనేటువంటిది సేమ్ ఉంది కాబట్టి కొంత చదివేటప్పుడు ఇంగ్లీష్ మీడియంలో కొంత మన పట్టు సాధిస్తే ఒకే దెబ్బకు రెండు పెట్టెలు అన్నట్టుగా ఇక్కడ మనకు సీటెట్ టెట్ రెండు కూడా రాయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో మనం సీటెట్ గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా దీనికి సంబంధించినటువంటి బెస్ట్ బుక్స్ అనేటువంటిది ఇంతకుముందు నేను చాలా సందర్భాల్లో చెప్పాను. అయితే ఇక్కడ బుక్స్ అనేటువంటి విషయంలో నేను మళ్ళీ ఒక వీడియో అనేటువంటి చేస్తాను. ఇంతకుముందు హరిహంట్ అనేటువంటిది మనం కామన్గా వాడేటువంటి బుక్, లేకుంటే అర్పిత మేడంది మనం వాడవచ్చు సీటెట్కి సంబంధించినటువంటి. ఇదంతా కూడా చాలా క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. ఇందులో ఏమన్నా చేంజెస్ ఉంటే నేను మీకు సపోర్ట్ చేస్తాను. సో నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది రేపు లేదా ఎల్లుండిలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ బులెటిన్ వచ్చిన తర్వాత మరొక వీడియో చేస్తాను. సో ఇప్పుడు ప్రెస్ నోట్ వచ్చింది, అందరికీ శుభ సూచకం. సో ఎనీహౌ మిత్రులారా, సీటెట్కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి, paper one paper two. So any information please like our channel, and if you want to more classes and P D F please download our app from the Play Store, Sreenu English Club. Thanks for watching, all the best. Jai Hind.